అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈ ఏప్రిల్ నెలలో ఇంకా మిగిలి ఉన్నటువంటి 4 రోజులు, మే నెలలో మిగిలి ఉన్నటువంటి 31 రోజులు, జూన్ 15 నుంచి మనకు టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఆ మిగిలినటువంటి 14 రోజులు వేసుకుంటే మొత్తంగా చూసుకుంటే ఇంకా 49 రోజుల సమయం అనేటువంటిది మనకైతే టెట్కి అయితే ఉంది. ఈ 49 రోజులు మనం ఏ రకంగా ప్రిపేర్ అయితే టెట్లో 120+ నుంచి 130+ వరకు స్కోర్ సాధించడానికి అవకాశం ఉందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మనం చదివేటువంటి సమయంలో ఏ అంశాలపైన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది, ఏ పుస్తకాలు చదవాలి, మనం సమకూర్చుకోవాల్సినటువంటి ఆయుధాలు ఏంటి, ఒక రోజులో ఎన్ని సబ్జెక్టులు చదవాలి. ఈ వీడియో అనేటువంటిది మీ యొక్క ప్రిపరేషన్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీకు ఉపయోగపడింది అనిపిస్తేనే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది నేను వీడియో రూపంలో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలోకి రావాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు టెట్ DSCకి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా మీకు రెగ్యులర్గా మన గ్రూప్స్లో షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచి జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టెట్లో మంచి స్కోర్ అనేటువంటి సాధించాలంటే ప్రధానంగా మన దగ్గర ఉండాల్సినటువంటి ఆయుధాలు కనుక చూసుకుంటే మొదటిది సిలబస్ షీట్ అండి. ఖచ్చితంగా సిలబస్ షీట్ అనేటువంటిది మన దగ్గర ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా మన దగ్గర ఉండాలి. వీటిని అనాలిసిస్ చేయడం ద్వారా ఏ రకమైనటువంటి అంశాలపైన ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, ఏ క్లాస్ వరకు వస్తున్నాయి, ఏ స్థాయిలో ప్రశ్నల సరళి అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాలపైన ఒక అవగాహన వస్తే దానికి అనుగుణంగా ప్రిపేర్ అయితే మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక మూడవ అంశం కనుక చూసుకుంటే చదవాల్సినటువంటి పుస్తకాలు. ఖచ్చితంగా కంటెంట్ పరంగా చూసుకుంటే మీరు వేరే ఏవి చదవాల్సినటువంటి అవసరం లేదండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదివితే మాత్రం ఖచ్చితంగా మీరు అనుకునేటువంటి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రమే మనకు ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. ఒక ఇంగ్లీష్ తప్ప మిగిలినటువంటి అన్ని అంశాలు కనుక చూసుకుంటే మీరు ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదివితే ప్రతి అంశం కూడా అందులో కవర్ అవుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూస్తే మీకు కూడా అదే అర్థమవుతుంది. ఆ అంశాలను అయితే మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మెథడాలజీ, దాని తర్వాత సైకాలజీ పరంగా చూసుకుంటే ఇక్కడ మన డిఎడ్కి సంబంధించి అకాడమీ పుస్తకాలు అనేటువంటివి ఉంటాయి. బిఎడ్ వాళ్ళు అయితే కనుక బిఎడ్కి సంబంధించిన అకాడమీ పుస్తకాలు అనేటువంటివి ఉంటాయి. వాటి నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. ఈ అకాడమీ పుస్తకాలు గతంలో నుంచి చదువుతున్నటువంటి వాళ్ళు ఆల్రెడీ అండర్లైన్ చేసుకొని పెట్టుకొని పాయింట్అవుట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు చదవడం అనేటువంటిది ఈజీగానే ఉంటుంది. కానీ ఇప్పుడే కొత్తగా అకాడమీ పుస్తకాలు చదువుతాను అంటే మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఉన్నటువంటి తక్కువ సమయంలో ఈ టైంలో కనుక చూసుకుంటే అకాడమీ పుస్తకాలు చదవలేను అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలను కవర్ చేస్తూ బయట ఉన్నటువంటి మీకు అథెంటిక్ మెటీరియల్ ఏదైనా ఉంది అనిపిస్తే కనుక వాటి వైపు వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదు నేను అకాడమీ పుస్తకాలు మాత్రమే చదువుతాను అంటే దానికంటే ఉత్తమమైనది ఇంకొకటి మాత్రం లేదు. ఈ షార్ట్ టైంలో నేను చదవలేను అనుకుంటే మాత్రం మెథడాలజీ, అదేవిధంగా సైకాలజీ పరంగా చూసుకుంటే ట్రస్టెడ్ మెటీరియల్ అనేటువంటి ఉంటాయి కదా, గతంలో వాటిని చదివి సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వారి సజెషన్స్ అనేటువంటివి తీసుకొని ఖచ్చితంగా ఇప్పుడు ఈ అకాడమీ పుస్తకాలు చదవలేనటువంటి వాళ్ళు మాత్రమే ఈ మెటీరియల్ వైపు అయితే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక కొంతమంది పరంగా చూసుకుంటే కొంతమంది ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఈ మెథడాలజీ, సైకాలజీ కానీ పిఐ కానీ ఇలాంటి వాటికి సంబంధించి నోట్స్ అనేటువంటిది ఉంటుంది. ఖచ్చితంగా ఆ నోట్స్ కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. అన్ని అంశాలు కవర్ అయినాయి అనిపిస్తే కనుక ఖచ్చితంగా వాటిని కూడా మీరు కన్సిడర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక కంటెంట్ పరంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే మనకు ప్రామాణికం. ఒక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే క్వశ్చన్స్ అనేటువంటి జనరల్గా వస్తున్నాయి కాబట్టి ఆ ఇంగ్లీష్ పరంగా కూడా మీ దగ్గర ఏదైనా నోట్స్ ఉంటే అన్నింటికి సంబంధించి నోట్స్ అయినా పర్లేదు, ఏదైనా అథెంటిక్ మెటీరియల్ అనేటువంటి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చేయండి. ఇంగ్లీష్లోకి వెళ్దాం. పేపర్ 1 వాళ్ళకి సంబంధించి ఏ క్లాస్ వరకు చదవాలి, పేపర్ 2కు సంబంధించి ఏ క్లాస్ వరకు చదవాలి అనేటువంటి అంశాల గురించి క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ కేవలం టెట్కు సంబంధించి మాత్రమే ప్రిపేర్ అవుతున్నారు, టెట్లో మంచి స్కోరు సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే అప్ టు 8th class వరకు, 1 to 8th class వరకు అన్ని అంశాలను మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించి, కెమిస్ట్రీకి సంబంధించి మనకు సిలబస్ షీట్లో అంశాలు అనేటువంటివి లేవు కాబట్టి 8th క్లాస్లో ఉన్నటువంటి భౌతిక రసాయన శాస్త్రము అనేటువంటిది ఉంటుంది కదా, దాన్ని మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. దాని తర్వాత 6th 7thలో సైన్స్ పరంగా చూసుకుంటే మనకు ఫిజిక్స్ అదేవిధంగా కెమిస్ట్రీకి సంబంధించిన అంశాలను కూడా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. ఎగ్జాంపుల్గా మీకు ఇప్పుడు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది 6వ తరగతికి సంబంధించినటువంటి కంటెంట్ అండి. ఇవి కొత్త పుస్తకాలకు సంబంధించి చాలామంది ఎస్సీఈఆర్టీ పుస్తకాలు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అంటున్నారు, దాన్ని కూడా తెలియజేస్తాను. ఇక్కడ చూసుకుంటే ఇందులో చూసుకుంటే మీరు ఇది విషయ సూచిక అండి. ఇందులో ఉన్నటువంటి ఈ అయస్కాంతాలతో ఆటలు, దాని తర్వాత పదార్థాలు వస్తువులు, దాని తర్వాత మన చుట్టూ జరిగే మార్పులు, కాంతి నీడలు ప్రతిబింబాలు, ఈ అంశాల నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటివి రావు. ఎందుకంటే పదార్థాలు వేరు చేయడం రావట్లేదు. ఎందుకంటే మనం సిలబస్ షీట్ అనేటువంటిది ఒకసారి క్లియర్గా చూసుకుంటే కనుక ఇందులో ఆ అంశాలు అనేటువంటివి మనకు మెన్షన్ చేసలేవు. క్లియర్గా మనకు చూడొచ్చు. ఈ సిలబస్ షీట్లో కనుక చూసుకుంటే మనకు నా కుటుంబము అనేటువంటి అంశం ఉంది, పని మరియు ఆట, ఇవన్నీ కూడా మీకు 5th class వరకు ఇవన్నీ కూడా కవర్ అయిపోతాయి. మొక్కలు మరియు జంతువులు అనేటువంటి అంశం కనుక చూసుకుంటే 6, 7వ తరగతి వరకు మనకు కవర్ అయిపోతాయి. దాని తర్వాత మన ఆహారము అనేటువంటిది కనుక చూసుకుంటే ఇక్కడ 6, 7వ తరగతి వరకు, 8వ తరగతి వరకు మనకు అన్ని అంశాలు క్లియర్గా ఇక్కడ కవర్ అయిపోతాయి. నివాసము అనేటువంటి అంశాలు కనుక చూసుకుంటే ఇక్కడ మనకు 8th class వరకు అన్ని అంశాలు అయితే ఇందులో కవర్ అయిపోతాయి మీకు ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదివితే. ఇక్కడ గాలి అనేటువంటి అంశం ఇక్కడ చూసుకుంటే నివాసము అనేటువంటి దానిలో విద్యుత్ ఉపకరణాలు అనేటువంటి వాటికి సంబంధించి ఇది ఒక ఫిజిక్స్కి సంబంధించినటువంటి అంశం.
దాని తర్వాత నెక్స్ట్ శక్తికి సంబంధించి పునరుద్ధరింపబడని శక్తి వనరులు అనేటువంటి అంశం ఉంది. ఇవి రెండు తప్ప మిగిలినటువంటివి సిలబస్లో కనుక చూసుకుంటే మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించిన అంశాలు అనేటువంటివి అయితే లేవు. కాబట్టి అవి మీరు కేవలం టెట్కు మాత్రమే ప్రిపేర్ అవుతాను, టెట్ స్కోర్ మాత్రమే నాకు ఇంపార్టెంట్ అనుకునేటువంటి వాళ్ళు మాత్రం కనుక చూసుకుంటే వీటిని స్కిప్ చేయవచ్చు. లేదా ఆల్రెడీ నేను చదువుకున్న డిఎస్సి కూడా ఉపయోగపరంగా ఉంటాయి కాబట్టి నేను ఒకసారి చూసుకుంటానంటే చూసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ రకంగా సో మన 7th క్లాస్లో కూడా ఈ రకమైనటువంటి నేను ఈ రకంగా సర్కిల్ చేశాను కదా, అవి కూడా మీరు చదవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం టెట్ స్కోర్ మాత్రమే నాకు ప్రామాణికం అనుకునేటువంటి వాళ్ళు ఉంటే కనుక, లేదు నేను ఆల్రెడీ డిఎస్సి కూడా నేను అంతకుముందు చదువుకున్నాను, అవి చదవడం పెద్ద నాకు ఇబ్బంది లేదంటేనేమో చదువుకోండి. కానీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూస్తే టెట్లో మాత్రం ఈ అంశాల నుంచి అయితే మీకు క్వశ్చన్స్ అనేటువంటివి రాలేదు, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి అంశాల్లో నుంచి. కాబట్టి మిగిలినటువంటి సైన్స్, సోషల్కి సంబంధించినటువంటి అంశాలు అయితే చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ 9th 10thకు సంబంధించి లింక్ టాపిక్స్ చదవాల్సిన అవసరం లేదంటే ఖచ్చితంగా అవసరం అనేటువంటిది అయితే ఉంటుందండి. ఇక్కడ సైన్స్ పరంగా మనం మాట్లాడుకుంటే ఇక్కడ 10th క్లాస్లో ఉన్నటువంటి మానవ శరీర వ్యవస్థలు అనేటువంటి అంశాన్ని మీరు ఖచ్చితంగా చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే 9th 10th క్లాస్లో ఉన్నటువంటి సోషల్ పరంగా చూసుకుంటే అంటే మిగిలినటువంటివి కూడా లింక్డ్ టాపిక్స్ ఉంటాయి, మీకు సమయం ఉంటే చదవండి, వీటిని మాత్రం ఖచ్చితంగా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ టెట్కి సంబంధించినటువంటి సిలబస్ షీట్లో ఉన్నటువంటి అంశాల పరంగా మనం ఇక్కడ చూస్తే కనుక ఖచ్చితంగా క్లియర్గా చూడవచ్చు. సోషల్ పరంగా ఉనికి, విస్తరణ, భౌగోళిక స్వరూపాలు, వాతావరణము, సహజ స్వరూపాలు అనేటువంటి అంశాల నుంచి మాత్రమే మనకి ఇక్కడ రెగ్యులర్గా సోషల్ పరంగా 9th 10th వరకు వెళ్ళి మనకు ప్రశ్నలు అనేటువంటివి అడగడానికి అవకాశం ఉన్నది. గతంలో కూడా ఈ వీటి నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి అయితే మనకు రావడం జరిగింది. 9th 10th సోషల్కి సంబంధించి కనుక చూసుకుంటే అక్కడ మనకు ముందటి లెసన్స్ అనేటువంటివి ఉంటాయి, జాగ్రఫీకి సంబంధించినటువంటి పార్ట్ అనేటువంటిది, వాటిని మీరు చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత రాజ్యాంగము అనేటువంటి అంశం కనుక చూసుకుంటే 9th 10thలో కూడా ఉంటుంది కాబట్టి ఆ రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశం. అదేవిధంగా మానవ శరీరానికి సంబంధించి ఈ రకంగా వ్యవస్థలు అనేటువంటిది ఉన్నది, అది 10th క్లాస్లో మీకు కవర్ అవుతాయి కాబట్టి వాటిని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ రకంగా 9th 10thకు సంబంధించి లింక్డ్గా ఉన్నటువంటి టాపిక్స్ అనేటువంటివి కూడా మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ సైన్స్ సోషల్ పరంగా మనం చూడడం అయితే జరిగింది. ఇక ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేటువంటి అంశం అనేటువంటిది మనకు టెట్లో ఉండదు కాబట్టి వాటిని 9th 10th వాటికైతే జోలికి పోకండి. అదేవిధంగా 8th క్లాస్లో ఉన్నటువంటి భౌతిక రసాయన శాస్త్రము అనేటువంటి పుస్తకాన్ని కూడా మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. నేను చెప్పినటువంటి నమ్మాలని ఏం లేదు. మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూస్తే మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి ప్రశ్నలు ఏమొచ్చినాయో ఒకసారి చూస్తే మీకే క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఆ అంశాలని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పినటువంటి అంశాలు తప్ప మిగిలినటువంటివన్నీ కూడా ఒకవేళ మీరు చదవలేను అనుకుంటే కనుక, అంటే ఎక్కువ సెషన్స్లో 9th 10th నుంచి ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే 1-2 క్వశ్చన్స్ అనేటువంటివి 9th 10th నుంచి అయితే రావడం జరిగింది. ఎక్కువ క్వశ్చన్స్ కనుక చూసుకుంటే పేపర్ 1 వాళ్ళకు 6, 7, 8వ తరగతుల నుంచే ప్రశ్నలు అనేటువంటివి ఈవీఎస్ అనేటువంటి అంశం పరంగానైతే రావడం అయితే జరిగింది. దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు కొన్ని రేర్ సెషన్స్లో కనుక చూసుకుంటే 9th 10th నుంచి కనుక చూసుకుంటే 4 క్వశ్చన్స్ వరకు ఒక రేర్ 1-2 సెషన్స్లో ఆ రకంగానైతే రావడం అయితే జరిగింది. మిగిలినటువంటి అన్ని సెషన్స్లో ఇంకా చూసుకుంటే 6, 7, 8వ తరగతుల నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే కవర్ కావడం అయితే జరిగింది. మీరు అప్ టు 8th class వరకు పర్ఫెక్ట్ ఉన్నా కూడా మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది ఈవీఎస్ పరంగా. మరి తెలుగు పరంగా ఎక్కడి వరకు చదవాలంటే అప్ టు 8th class వరకు ఉన్నటువంటివి మీరు సిలబస్ షీట్ అనేటువంటి చూడండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నటువంటివి సిలబస్ షీట్లో ఉంటే చదవండి, లేకుంటే కనుక అనవసరమైనటువంటి టైటిల్ ఉంది కానీ ఎక్కడికెళ్ళో తీసుకొని చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ టెట్ పరంగా అప్ టు 8th class వరకు మీరు అన్ని పుస్తకాలు ఎస్సీఈఆర్టీ పుస్తకాలు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, మంచి స్కోర్ సాధించడానికి అవకాశం అనేటువంటిది క్లియర్ కట్గా ఉంటుంది. 8th class వరకు అన్ని అంశాలను మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. మీకు సమయం ఉన్నది అనిపిస్తే కనుక 9th 10thకు సంబంధించినటువంటి అంశాలను కూడా చదవండి. ఒకవేళ లేదు అనుకుంటే కనుక, ఎక్కువ సమయం లేదు అంటే 9th 10thలో ఉన్నటువంటి గ్రామర్ అంశాలు, వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలను మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే కవి పరిచయాలు అవన్నీ కూడా నేను చదవలేను అనుకుంటే మాత్రం 8th వరకు పర్ఫెక్ట్ ఉంటే మాత్రం మంచి స్కోర్ సాధించవచ్చు. 1-2 క్వశ్చన్లు ఇందులో నుంచి పడతాయి కాబట్టి అవి కూడా మిస్ కావద్దు అనుకుంటే కనుక 9th 10th కూడా మీరు చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తెలుగు పరంగా ఇందులో కూడా 6, 7, 8వ తరగతి నుంచే ఎక్కువ ప్రశ్నలు అనేటువంటి రావడం జరిగింది. వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు వీటి నుంచి దాదాపుగా ప్రతి సెషన్లో 5 ప్రశ్నల వరకు అయితే రావడం జరిగింది. అంటే ఈ ఎస్సీఈఆర్టీ పుస్తకాల వెనకాల ఉన్నటువంటి పేజెస్ అనేటువంటివి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి నుంచి అయితే మనకు ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ టెక్స్ట్ బుక్లకు సంబంధించిన టైటిల్స్ పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే మనకు అడగడం అయితే జరిగింది. టెక్స్ట్ బుక్స్లకు సంబంధించిన టైటిల్స్ పరంగా చూసుకుంటే, తెలుగు పరంగా చూసుకుంటే మనకు ఇక్కడ జాబిలి అనేటువంటి సిరీస్ అనేటువంటిది 1 to 5th వరకు అయితే ఉంటుంది. ఇక్కడ జాబిలి 1 అంటే 1వ తరగతి, జాబిలి 2 అంటే 2వ తరగతి, జాబిలి 5 అంటేనేమో 5వ తరగతి. దాని తర్వాత 6, 7, 8వ తరగతికి సంబంధించి నవవసంతం అనేటువంటి పేరుతోనైతే మనకు ఇక్కడ పబ్లిష్ అయితే చేస్తారు. ఇక్కడ నవవసంతం 1 అంటేనేమో 6వ తరగతి, నవవసంతం 2 అంటేనేమో 7వ తరగతి, నవవసంతం 3 అంటేనేమో 8వ తరగతికి సంబంధించినటువంటి టెక్స్ట్ పుస్తకాన్ని అయితే మనం తెలుగుకు సంబంధించి అయితే చూడొచ్చు. ఇక 9th 10th కనుక చూసుకుంటే సింగిడి అనేటువంటి పేరుతోనైతే మీకు పబ్లిష్ అవుతూ ఉంటాయి. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ సింగిడి 1 అంటేనేమో 9th class, సింగిడి 2 అంటేనేమో 10th class. ఈ రకంగా మన 5th class సంబంధించి మనం మన పరిసరాలు అనేటువంటి అంశం ఆ టైటిల్ పేజెస్ పైన కూడా ప్రశ్నలు అనేటువంటి అడుగుతున్నారు. ఇంగ్లీష్లో కూడా గతంలో అవర్ ఇంగ్లీష్ వర్డ్ అనేటువంటి టైటిల్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి 5th class వరకు ఉన్నటువంటి 8th class వరకు ఉన్నటువంటి అంశాలను అయితే వాటి టైటిల్ పేజెస్ ఏమున్నాయి అనేటువంటి అంశాలపైన ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇది పేపర్ 1కి సంబంధించి. ఇక పేపర్ 2 వాళ్ళకి సంబంధించి కనుక చూసుకుంటే ఈ అంశాల పరంగా చూసుకుంటే 6th నుంచి 10th class వరకు మీకు సంబంధించినటువంటి కంటెంట్ పరంగా అన్ని అంశాలను క్లియర్ కట్గా నేర్చుకుంటే కనుక మంచి స్కోర్ సాధించవచ్చు. పేపర్ 2 వాళ్ళు కనుక చూసుకుంటే ఎక్కువగా క్వశ్చన్స్ అనేటువంటి 9th, 10th అదేవిధంగా 8th class నుంచి అయితే అడగడం అయితే జరిగింది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలుగు పరంగా చూసుకుంటే 9th 10th పైన మీకు ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు పేపర్ 2 వాళ్ళు అయితే కనుక. మీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మీరు అనాలిసిస్ చేసుకుంటే మీకు ఒక క్లియర్ కట్ అవగాహన అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ రకంగా మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సైకాలజీ పరంగా చూసుకుంటే రెగ్యులర్గా మనకు ఇక్కడ చామ్సీ భాషా వికాస సిద్ధాంతం, తర్వాత పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, వైయక్తిక భేదాలు, పెరుగుదల వికాసము, అదేవిధంగా వికాస నియమాలు. దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రతిరోజు ప్రతి సెషన్లో కనుక చూసుకుంటే ఎరిక్సన్కి సంబంధించిన ప్రశ్న అయితే గతంలో రావడం అయితే జరిగింది. అంటే ఈ రకంగా హైలైటెడ్ అంశాలపైన రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటివి సైకాలజీ పరంగా వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అది పేపర్ 1 వాళ్ళైనా పేపర్ 2 వాళ్ళైనా ఈ ప్రధానమైనటువంటి అంశాలను మీరు ఖచ్చితంగా ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. అన్నీ చదవాలి, ప్రతి మార్క్ ఇంపార్టెంటే. ఎందుకంటే టెట్లో ఒక్క మార్క్ అనేటువంటిది పెరిగినా కూడా ఖచ్చితంగా మీకు అది డిఎస్సిలో మిమ్మల్ని ముందుంచడానికి అవకాశం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది నాకు టెట్లో 120 ఉన్నాయి, 130 ఉన్నాయి, 140 ఉన్నా కూడా రాయని చెప్తాను. ఎందుకంటే ఒక్క మార్కు పెరిగినా కూడా మీరు అందరికంటే ముందడడానికి అవకాశం ఉంటుంది. నీకు ఎట్లాగో జాబ్ వస్తుందనే నమ్మకం ఉంటే మీరు ర్యాంకర్గా నిలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టెట్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. 20% వెయిటేజ్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రకంగా రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆల్రెడీ నేను ఒకసారి చెప్పాను, మా ఫ్రెండ్ కనుక చూసుకుంటే టెట్లో 133 మార్కులు అనేటువంటివి ఉన్నాయి. డిఎస్సిలో 0.7 కాదు 0.07 మార్క్స్తో జాబ్ అనేటువంటిది మిస్ అయింది. ఇప్పుడు కూర్చొని చదువుతూ ఉన్నాడు. ఒకవేళ టెట్లో కనుక 134 మార్కులు ఉంటే కనుక ఈరోజు ఉద్యోగంలో ఉండేవాడు, సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేసేవాడు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి టెట్ అనేటువంటిది మేము రాయాలన్నా వద్దా అనేటువంటిది సందిగ్ధంలో ఉండకండి. ఖచ్చితంగా మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఖర్చు పెట్టేటువంటి ప్రతి అంశం కూడా ఒక నెలలోనే మీకు వచ్చేస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ సైకాలజీ, దాని తర్వాత తెలుగు, ఇంగ్లీష్ అనేటువంటిది అందరు కూడా పేపర్ 1 అదేవిధంగా పేపర్ 2 వాళ్ళకు కూడా కామన్గానైతే ఉంటుంది. ఇక తెలుగు మెథడాలజీ పరంగా చూసుకుంటే అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలను అయితే చదవండి. లేదు నాకు అవి చదవడం వీలు కాదంటే ట్రస్టెడ్ మెటీరియల్ ఏదైనా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఇంగ్లీష్ పరంగా కూడా ఇంగ్లీష్ కంటెంట్ పరంగా చూసుకుంటే అది పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా కనుక చూసుకుంటే జనరల్గా అడుగుతున్నాడు అండి. అంటే టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలనే కాకుండా జనరల్గా అడుగుతున్నాడు. ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే మనకు రెండు రకాల అంశాలు అనేటువంటివి ఉంటాయి. గ్రామర్కు సంబంధించినటువంటి అంశాలు అంటే ఏవిపివి, దాని తర్వాత యాక్టివైజ్, ప్యాసివైజ్, టెన్సెస్, ఈ రకమైనటువంటి అంశాలన్నీ గ్రామర్ కిందకి వస్తాయి. వొకాబులరీ పరంగా చూసుకుంటే దాని తర్వాత find out the incorrect spelling word అనేటువంటి అంశం కానీ, లేదంటే యాంటోనిమ్స్, సినోనిమ్స్, దాని తర్వాత వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, ఈ రకమైనటువంటి అంశాలు వొకాబులరీ కిందకి వస్తాయి. అంటే ఈ రెండు అంశాల పరంగా మనం డివైడ్ చేసుకోవచ్చు అండి. ఇంగ్లీషు జనరల్గా అడుగుతున్నారు, మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూసుకోండి. ఆ రకంగా జనరల్గా మీరు బయట ఉన్నటువంటి ఏదైనా కూడా మీకు ట్రస్టెడ్గా ఉన్నటువంటిది అయితే ప్రిపేర్ అయితే మంచి స్కోర్ అనేటువంటిది సాధించవచ్చు. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రము రానటువంటి కంటెంట్ పరంగా ఉన్నది ఏదైనా ఉంటే ఒక ఇంగ్లీష్ అనేటువంటి దానిలోనైతే రావట్లేదు. క్లియర్గా మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇంగ్లీషు మ్యాథ్స్ పరంగా పేపర్ 1 వాళ్ళైనా పేపర్ 2 అయినా కూడా కొంత మ్యాథ్స్ అనేటువంటి సబ్జెక్ట్ అనేటువంటిది కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ అనేటువంటి అంశం రెగ్యులర్గా మీకు ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఇవి రోజు మీకు సంబంధించిన రోజు వారి షెడ్యూల్లో ఉంచుకుంటే కనుక వాటిపైన భయం అనేటువంటిది పోయి రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల ఖచ్చితంగా మనకు అది ఈజీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందులో మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి క్లియర్గా వాటిని చూసుకోండి. అంటే ఎట్లా చదవాలి, ఏ సబ్జెక్టులు చదవాలని దీని తర్వాత మనం మాట్లాడుకుంటాం కాబట్టి అందులో క్లియర్గా మాట్లాడుకుందాం. టెట్ పరంగా పేపర్ 1 వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఇక్కడ చదివిన ప్రతి అంశం కూడా డిఎస్సికి యూజ్ అవుతుంది. కానీ పేపర్ 2 వాళ్ళకి సంబంధించి కనుక చూసుకుంటే అక్కడ వాళ్ళు బయోలాజికల్ సైన్స్, ముఖ్యంగా బయోలాజికల్ సైన్స్, దాని తర్వాత లాంగ్వేజెస్ వాళ్ళకి సంబంధించి కనుక చూసుకుంటే వాళ్ళు ఇక్కడ చదివేటువంటి అంశాలు మళ్ళీ వాళ్ళకి డిఎస్సిలో ఏం యూజ్ కావు కాబట్టి కొద్దిగా ఇబ్బంది అనేటువంటిది ఉన్నది. కానీ తప్పదు, టెట్లో స్కోర్ అనేటువంటిది ఒక్క మార్కు పెరిగినా మిమ్మల్ని డిఎస్సిలో ముందు వరుసలో నిలపడానికి ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఉంటుంది. బయోలాజికల్ సైన్స్ వాళ్ళకు, అదే లాంగ్వేజ్ వాళ్ళకు అందరికీ అదే పరిస్థితి కాబట్టి మీరు దాన్ని మైండ్లో నుంచి తీసేసి ఖచ్చితంగా స్కోర్ పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత పేపర్ 2 వాళ్ళు ఎస్పెషల్లీ కనుక చూసుకుంటే 6th నుంచి 10th class వరకు అయితే మీరు ప్రతి అంశాన్ని అయితే చదవాలి. మీకు సంబంధించి కంటెంట్ పరంగా చూసుకుంటే మీరు ఎంచుకున్నటువంటి దాన్ని బట్టి. ఇక్కడ ఇంటర్ అనేటువంటిది కనుక చూసుకుంటే గతంలో చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటర్ లింక్ టాపిక్స్ చదవండి. కొత్తగా ఇప్పుడే మొదలుపెట్టిన వాళ్ళంటే చదివినా కూడా ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు, గతంలో నుంచి చదువుతున్న వాళ్ళకైతే ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడే చదువుతున్న వాళ్ళు మీరు ఇంటర్ జోలికి వెళ్లకుండా 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని అంశాలను క్లియర్ కట్గా చదవండి. ఇక సైకాలజీ, దాని తర్వాత మెథడాలజీ అనేటువంటి అంశాల గురించి మీకు ముందుగానే మనం మాట్లాడుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇంగ్లీష్ అనేటువంటిది కూడా సేమ్ పేపర్ 1 వాళ్ళకి ఏ రకంగా జనరల్గా వస్తున్నదో అదే రకంగా పేపర్ 2 వాళ్ళకు కూడా జనరల్గానే వస్తున్నది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక ట్రస్టెడ్గా మీకు ప్రీవియస్గా క్వశ్చన్స్ కవర్ అయినాయి అనిపించేటువంటి ఒక మెటీరియల్ అనేటువంటి చదువుకుంటే సరిపోతుంది. ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఒక కంటెంట్ పరంగా ఇంగ్లీష్కి అనేటువంటిది అయితే లేదు. ఇక్కడ పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అనాలిసిస్ చేయడం అనేటువంటి చాలా కీలకం. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ అదే ఏరియాస్ నుంచి రిపీట్ అవుతున్నాయి, డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అనాలిసిస్ చేస్తే ఎగ్జామినర్ ఎలాంటి అంశాలపైన ప్రశ్నలు అడుగుతున్నాడు, ఎలా అడుగుతున్నాడు అనేటువంటి అంశాలపైన మీకు ఒక అవగాహన వస్తుంది. కాబట్టి దానికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ని స్విచ్ చేసుకుంటే ఖచ్చితంగా మంచి స్కోర్ అనేటువంటి సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక రోజులో ఎన్ని సబ్జెక్టులు చదవాలి, ఎట్లా చదివితే మంచిగా మనకు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది అని అడుగుతున్నారు. అయితే ఒక్కొక్కరి విధానం ఒక్కో తీరు ఉంటుందండి ఈ చదివేటువంటి విధానంలో. కొంతమంది 2-3 సబ్జెక్టులు పెట్టుకొని ఓ 3 గంటలు 2 గంటలు అట్లా ఒక్కొక్క సబ్జెక్టు కేటాయించి చదువుతూ ఉంటారు. కొంతమంది ఒకటే సబ్జెక్టుకు పొద్దుల చదువుతూ ఉంటారు. మీకు ఏ విధానము ఫ్లెక్సిబుల్గా ఉంటే ఏది బెటర్గా మనకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఆ రకమైనటువంటి అంశం పైన మీరు ఫోకస్ చేయండి. నేను చదివినటువంటి విధానం కూడా మీకు చెప్తాను. ఒకవేళ మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే దాన్ని కూడా యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎన్ని గంటలు చదవాలి అంటున్నారు, ఖచ్చితంగా ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, కేవలం 60 రోజుల సమయమే ఇచ్చారు కాబట్టి కనీసం 10 గంటలైనా మీరు చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే కంటిన్యూగా కాదు, ఇక్కడ మనం ఖచ్చితంగా 2 గంటలకు ఒకసారి కనీసం 10-15 నిమిషాలైనా మీరు ఇక్కడ రిలాక్స్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేచి నడవడం కానీ నీళ్ళు తాగడం కానీ అలాంటివన్నీ కూడా రిలాక్స్ అవుతే మీ మజిల్స్ కానీ లేదంటే మన మైండ్కి కానీ అన్నింటికి కూడా మనకు రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఇలా ఈ అంశాన్ని రెస్ట్ అనేటువంటిది కూడా అవసరమే కాబట్టి ఇది పాటిస్తూ కనీసం ఖచ్చితంగా 10 గంటలన్నా మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నేను రోజువారీ కనుక చూసుకుంటే ఒక 10 గంటల సమయం అనుకుంటే కనుక ఎక్కువ మొత్తంలో 6 గంటల సమయం కనుక చూసుకుంటే మేజర్గా ఒక సబ్జెక్ట్ ఎగ్జాంపుల్గా సోషల్ అనేటువంటిది ఉన్నదనుకోండి. ఈ సోషల్కు నేను ఒక రోజు మొత్తం పెట్టుకున్నాను అనుకోండి, ఆ సోషల్కి సంబంధించి ఈ సోషల్ కంప్లీట్ అయ్యే వరకు ఇట్లా రోజు మొత్తంగా అదే చదివేవాడిని. దాని తర్వాత నైట్ కనుక చూసుకుంటే నిద్ర వచ్చే టైంలో నాది బేసిక్గా మ్యాథ్స్ అండి, ఇక సపరేట్గా మ్యాథ్స్ అనేటువంటి చదవాల్సినటువంటి అవసరం లేకుండా నిద్ర వచ్చే టైంలో కనుక చూసుకుంటే 9 to 11 తిన్న తర్వాత నిద్ర వస్తూ ఉంటుంది కాబట్టి ఆ మ్యాథ్స్ అనేటువంటి చేసేవాడిని. కాబట్టి అలా మనకు మ్యాథ్స్ అనేటువంటి సపరేట్గా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేకపోయింది. ఇక్కడ ఇంగ్లీష్ అనేటువంటిది మనం ఎంత చదివినా కూడా కొంత ప్రాక్టీస్ క్వశ్చన్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఇబ్బంది పడుతుంది కాబట్టి కొంత ఇబ్బంది పెట్టేటువంటి అంశం కాబట్టి ఇది రోజువారీ షెడ్యూల్లో పెట్టుకున్నా. ఈ రకంగా ఈ 2 సబ్జెక్టులకు తక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఈ 2 అంశాలని చదువుతూ మేజర్గా ఒక సబ్జెక్టు మొత్తంగా చదివినటువంటి విధానం మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా అవగాహన వచ్చినట్టు ఈ రకంగా సబ్జెక్టు చదివేవాడిని. చదివిన తర్వాత ఈ రకంగా చదివినటువంటి అంశాలని మళ్ళీ వారంలో మనం ఒకసారి క్విక్ రివిజన్ అయినా పర్లేదు, ఫాస్ట్గా మళ్ళీ ఒకసారి వారం లోపు కనుక మీరు వారం తర్వాత అయినా వారం లోపు అయినా కూడా ఆ వారంలో చదివినటువంటి అంశాలని రివిజన్ చేసుకుంటే కనుక ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ రకంగా మీరు ఏ విధంగా అంటే నేనేమంటున్నానంటే ఎగ్జాంపుల్గా కొంతమందికి మ్యాథ్స్ అనేటువంటిది ఇబ్బంది ఉండొచ్చు, కొంతమందికి ఇంగ్లీష్ అనేటువంటిది ఇబ్బంది అనేటువంటిది ఉండొచ్చు. అయితే మేజర్గా మీరు ఒక సబ్జెక్ట్ అనేటువంటి చదువుతా అనుకుంటే కనుక ఆ రకంగా చదివి ఖచ్చితంగా మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి రోజు మ్యాథ్స్ చేస్తే ప్రాక్టీస్ అవుతుంది, మీరు ఎగ్జామ్లో ఈజీగా ఫాస్ట్గా క్యాలిక్యులేషన్ అంతా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మ్యాథ్స్ అనేటువంటిది ఖచ్చితంగా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంగ్లీష్ అనేటువంటిది కూడా చాలామందిని ఇబ్బంది పెట్టే అంశం కాబట్టి మ్యాథ్స్ ఇంగ్లీష్ అనేటువంటిది మీకు ఈ రకంగా రెగ్యులర్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అంశాలని రెగ్యులర్గా కనీసం వాటి చుట్టూ మనం తిరిగినాం అనుకోండి, వాటిని చదివినాం అనుకోండి, భయం అనేటువంటిది వాటిపైన మనకు పోతుంది. లేదు లాస్ట్గా నాకు ఇంగ్లీష్ అంటే భయము, ఇంగ్లీష్ లాస్ట్కు చదువుదాము అనుకుంటే కనుక ఇంకింత భయపెడుతుంది అది. కాబట్టి రోజు వారి షెడ్యూల్లో మీకు ఇబ్బంది పెట్టేటువంటి 2 సబ్జెక్టులను కూడా యాడ్ చేసుకోండి. వీటికి తక్కువ సమయాన్ని కేటాయించి ఒక సబ్జెక్టుకు మనం అనుకున్నటువంటి సబ్జెక్టుకు ఎక్కువ సమయాన్ని కేటాయించండి. ఇది నేను చేసినటువంటి విధానం మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే ఆ రకంగా చేయండి. కొంతమంది కనుక చూసుకుంటే 3-4 సబ్జెక్టులు పెట్టుకొని 2-2 గంటలు 3 గంటల చొప్పున అట్లా చదువుకుంటారు. మీకు అది బెటర్ అనిపిస్తే అదే చదవండి. దాని తర్వాత ఒకటే సబ్జెక్టు రోజు మొత్తం చదువుతారు, ఇట్లా కాకుండా అట్లా ఏది బెటర్ అనిపిస్తే అట్లా చదవండి. కానీ అల్టిమేట్గా వారంలో కనుక చూసుకుంటే చదివిన అంశాలు మళ్ళీ రివిజన్ చేస్తే ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ రకంగా ప్రిపేర్ అయ్యేటువంటి సబ్జెక్టుల విధానం అనేటువంటిది చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈ 49 రోజులు మీరు ఈ రకంగా అన్ని అంశాలని వదిలేసి మొబైల్ ఫోన్ పక్కన పెట్టేసి, మొబైల్ ఫోన్ అనేటువంటిది మొదటి అంశం అండి మనం జడగొట్టేది. ఏదో మెసేజ్ వచ్చింది కానీ ఓపెన్ చేసినాం అనుకోండి, యూట్యూబ్ కానీ ఏదన్నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినాం అనుకోండి, ఇక దొబ్బుకుంటా పోతే తెల్లారిందాక కూడా తెలియకుండా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మొబైల్ ఫోన్ కానీ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఇట్లాంటివి ఏమైనా ఉంటే వాటన్నింటికి దూరం పెట్టండి. ఎందుకంటే రకరకాలుగా మన గురించి మాట్లాడుకుంటుంటారు. బయటికి పోయిన తర్వాత వెనక చూసుకుంటే ఎన్ని రోజుల నుంచి చదువుతారు, ఏం చదువుతారు, ఇంకేం చదువుతారు, అది అని రకరకాల మాటలు అంటూ ఉంటారు. కాబట్టి అవన్నీ చూడడం, అవన్నీ విన్న తర్వాత మళ్ళీ డిసప్పాయింట్ అవ్వడం, అట్లాంటి ఇబ్బంది పడడం కంటే టైం అనేటువంటిది కూడా ముఖ్యం. కాబట్టి ఎంత ముఖ్యమైన వాళ్ళైనా కూడా కొన్ని అవాయిడ్ చేస్తే ఖచ్చితంగా కొన్ని రోజులు మనం కష్టపడితే దాని తర్వాత హ్యాపీగా మనం ఏ ఫంక్షన్కైనా వెళ్ళొచ్చు, ఎలాంటి అంశాలకైనా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటన్నింటినీ కొంచెం త్యాగం చేయండి. సినిమాలు, మొబైల్ ఫోను, ఈ ఫంక్షన్స్ ఇవన్నీ కూడా కొన్ని రోజులు పక్కన పెడితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్కోర్ అనేటువంటిది సాధిస్తారు. ఖచ్చితంగా డిఎస్సిలో ఈ రకమైనటువంటి స్కోర్ అనేటువంటిది మీ డిఎస్సి జాబ్ అనేటువంటిది సాధించడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకంగా మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఈ వీడియోస్లో మిస్ అయినటువంటి అంశాలు ఏమైనా ఉంటే ఈ వీడియోలో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. వాటన్నింటికి కూడా క్రోడీకరించేసుకొని నేను సపరేట్గా మీకు ఒక వీడియో రూపంలో అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఇలాంటి గైడెన్స్ వీడియోస్ అనేటువంటివి మీకు అందుతానే ఉంటాయి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ చివరి వరకు చూసిన వాళ్ళు ఉంటే మాత్రం గింతసేపు చూసారు కాబట్టి మీకు ఉపయోగపడ్డది కాబట్టి మీరు చూసిండ్రు. ఖచ్చితంగా మీకు చెప్పేటువంటి విధానం నచ్చింది కాబట్టి ఇంతవరకు చూశారు. ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లోకి వెళ్ళేసి చివరి వరకు చూశానని కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కంటెంట్ అనేటువంటిది మనము లెంత్ ఎంత ఎక్కువ అయినా మనం మంచి కంటెంట్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటిది నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఉపయోగకరంగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో కిందకి వెళ్ళేసి లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరికీ కూడా ఆల్ the best అండి. రెగ్యులర్గా మన వీడియోస్ అనేటువంటివి మీకు అందుతానే ఉంటాయి. బాయ్, టేక్ కేర్, జై హింద్.